Hi friends, welcome to our channel. నేను మీ శంకర్, రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ అడ్వైజర్. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఫర్దర్ నోటిఫికేషన్ పొందండి. మా ప్రాజెక్ట్స్ వచ్చేసి శంకర్పల్లి, ముంబై హైవే, బెంగళూరు హైవే అండ్ మేడ్చల్లో ఉన్నాయి. ప్రజెంట్ మనం ఉన్నది ఎగ్జిట్ నెంబర్ 2 కొల్లూరుకి దగ్గరలో ఉన్నాము. రోడ్ వచ్చేసి మోకిలా శంకర్పల్లి కనెక్టివిటీ రోడ్ ఇది. ఈరోజు మనం శంకర్పల్లి టౌన్కి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ కవర్ చేస్తున్నాము. ప్రజెంట్ మనం ఉన్నది శంకర్పల్లి టౌన్. ఇది శంకర్పల్లి క్రాస్ రోడ్ మెయిన్. ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో చూసుకుంటే శంకర్పల్లి బస్ స్టాండ్ అనేది ఉంది, చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ మనకు అన్ని ఫెసిలిటీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి, like shopping malls, cinema theatre, super market, hospitals, schools etcetera. Present మనం నిల్చున్నది వచ్చేసి శంకర్పల్లి క్రాస్ రోడ్. ఇలా స్ట్రేట్ వెళ్ళిపోతే మోమిన్పేట్ వికారాబాద్ రోడ్లో అనేది ప్రాజెక్ట్ ఉంటుంది. ఇది మోమిన్పేట్ వికారాబాద్ వెళ్ళే రోడ్. ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి మైతాబ్ ఖాన్ గూడ క్రాస్ రోడ్. శంకర్పల్లి టౌన్కి జస్ట్ 9 కిలోమీటర్ డిస్టెన్స్లో అనేది ప్రాజెక్ట్ ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ highway facing project. Shankarpally to Vikarabad వెళ్ళే మెయిన్ హైవే ఫేసింగ్ ప్రాజెక్టు మనము కవర్ చేస్తున్నాము. చూడొచ్చు, ఇది 100 ఫీట్ రోడ్ అనేది శాంక్షన్ అయ్యింది. ప్రాజెక్ట్కి నంబర్ ఆఫ్ బస్ కనెక్టివిటీస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఎవ్రీ 5 మినిట్స్కి మనకు ఒక బస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. చూడొచ్చు, ఇది 100 ఫీట్ రోడ్ని ఆనుకొని highway facing project with bus connectivities చూడొచ్చు ఇక్కడ. ప్రాజెక్ట్ వచ్చేసి DTCP మరియు RERA approved project within HMDA limits, inside RRR upcoming regional ring road. ప్రాజెక్ట్కి సరౌండింగ్ కొన్ని విల్లా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ రిధిరాజన్, అంకురా ఐకాన్, ఉద్యానవనం, వనభూమి. ఇవన్నీ ప్రాజెక్ట్స్ మైతాబ్ ఖాన్ గూడ జంక్షన్కి 4 to 5 kilometre డిస్టెన్స్లో అనేవి ఉన్నాయి. మన ప్రాజెక్ట్ వచ్చేసి మైతాబ్ ఖాన్ గూడ జంక్షన్కి జస్ట్ 900 మీటర్స్ డిస్టెన్స్లో, అది కూడా హైవే ఫేసింగ్ 100 ఫీట్ రోడ్ని ఆనుకొని ఉంటుంది. అండ్ అలాగే శంకర్పల్లి టౌన్కి జస్ట్ 9 కిలోమీటర్ డిస్టెన్స్లో అనేది ఉంటుంది. ప్రాజెక్ట్ డెవలప్మెంట్ చూసుకుంటే ఇది చిల్డ్రన్స్ ప్లే పార్క్, ఇక్కడ walking track, elder sitting area, gazebo చూడొచ్చు. ఇవన్నీ పార్క్ ఏరియా ఇది మొత్తము. ఇందులో 2 పార్క్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఫస్ట్ పార్క్ ఎంట్రన్స్లో చూడొచ్చు, క్రికెట్ నెట్, ఇండోర్ స్పోర్ట్స్, ఇక్కడ గ్రీనరీ మొత్తం పార్క్ చూడొచ్చు. డెవలప్మెంట్స్ మొత్తం కవర్ చేస్తున్నాం వీడియోలో.
ప్రాజెక్ట్కి సరౌండింగ్ ఆల్రెడీ డెవలప్మెంట్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. ఎగ్జాంపుల్ విల్లాస్. జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో రీజనల్ రింగ్ రోడ్ అనేది శాంక్షన్ అయ్యింది. ప్రాజెక్ట్ వచ్చేసి ఇన్సైడ్ రీజనల్ రింగ్ రోడ్ ఉంటుంది, హెచ్ఎంఆర్ లిమిట్స్లో వస్తుంది. అలాగే ప్రాజెక్ట్ నుంచి జస్ట్ 10 కిలోమీటర్ డిస్టెన్స్లో టీఎంఆర్ తెలంగాణ మొబిలిటీ వ్యాలీ అనేది స్టార్ట్ అయ్యింది. చూడొచ్చు పక్కన విల్లాది. ఇది మొత్తం డెవలప్మెంట్స్, పార్క్ ఏరియా మొత్తం ఇది చూడొచ్చు ఇక్కడ మొత్తం. ఎవరైనా లో బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ కానీ రెసిడెన్షియల్ పర్పస్ చూస్తుంటే ఈ లొకేషన్ బెస్ట్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్సైడ్ RRR HMDA లిమిట్స్లో వస్తుంది. అండ్ టీఎంవీ వల్ల, తెలంగాణ మొబిలిటీ వల్ల 4.5 to 7 lakhs employment వచ్చే అవకాశం ఉంది ఈ ఏరియాలో త్వరలో. అండ్ అలాగే ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ చూసుకుంటే roads, electricity, street lights, water connection to each plot, overhead water tank, entrance arch, చుట్టూ కాంపౌండ్ వాల్, 24/7 సెక్యూరిటీ. ఇందులో ప్లాట్ సైజెస్ వచ్చేసి 165, 183, 200 up to 400 square yards వరకు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇందులో కమర్షియల్ ప్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి 100 ఫీట్ రోడ్ని ఆనుకొని. ప్రాజెక్ట్ వచ్చేసి మంచి హాట్ కేక్ లొకేషన్లో ఉంటుంది, విత్ హైవే ఫేసింగ్ ప్రాజెక్ట్ ఇది. చూడొచ్చు డెవలప్మెంట్స్. ప్రాజెక్ట్ వచ్చేసి గచ్చిబౌలి, మోకిల, శంకర్పల్లికి దగ్గరలో ఉంటుంది. Within HMDA limits, inside upcoming regional ring road and before 10 kilometers to Telangana Mobility Valley. So don't miss this opportunity. Call now and book your site visit today. Thanks for watching the video. Like, share and subscribe. Thank you.